శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు సన్నాఫ్ అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ మంచి కాంపిటీషన్ జత, హొర్రా హోర్రీ.
అసాన్ అసాన్
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళు ఆయాల్సిన తోలుతున్నారా? బండ్లు ఆయాల్సినే తోలుతున్నారు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు సన్నాఫ్ అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తోలేవాళ్ళు
ఆహా
వాళ్ళే ఆజాతే.
ఏ ఇందాక ఈ సంఖ్య నేను లోపల పోవాలన్నా ఎద్దాం లోపల పోవాలని కావాలి.
షేక్ అబ్దుల్ సత్తార్ గారు సన్నాఫ్ అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా. హా మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లేచిన అన్న లేచిన కవర్ అవుతుంది
ఆహా,
కవర్ అవుతుంది.
షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పడుకుని వస్తున్నాయి.
ఆహా, ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఉన్నాయి మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆ పోరాడాలి. ఆహా! శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా! ఎనిమిదో జత ఉంది, హోరాహోరీ తొమ్మిదో జత ఉంది. ఆహా! ఏడు ముక్కుపోయా. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఎనిమిదో రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నా ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ అంచులు రాని ఇట్లా ఈ మధ్యలో రాని
ఆ కేకా ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా! కేకలతో ఏజలతో.
వెళ్తే నీళ్ళేనా పట్టాలు?
ఆహా, తొమ్మిదో రౌండ్ రెండు పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాడాలి. సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా, పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆహా, శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భగవంత్. ఆహా, పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకా ఆహా. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హోరా హోరీ జతలున్నాయి ఇంకా ఎనిమిది తొమ్మిది ఈ రోజుకి. రేపు ఉదయం పది పదకొండు పన్నెండు పదమూడు మొత్తం పదమూడు జతలు పోటీలో ఉన్నాయి. ఆ మీకు సమయం ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మళ్ళీ తగ్గినాయి. పోరాటం చేయాలి. ఆహా! శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆ ఆహా ఆహా సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాప అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి రెడీగా ఉండాలి. సమయం రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములున్నది. ఆహా
దాని కింద ఆ జరిగిపోయేసరికి రెండు నిమిషాలు ఉంది.
పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని వెళ్ళాలి.
ఫస్ట్ నుంచి అదే
ఆహా, మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు ముప్పై సెకండ్లు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
హైట్ హైట్ బాగా రోడ్లో పోతుండే ముందు అట లేచే పోతుండే ఈజీగా పోతాం.
ముందు కూడా చాలా కష్టపడ్డారు.
పట్టండి కొట్టే వాళ్ళు నాలుగు రెండే పోతుంది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల రెండు అడుగులు. నాలుగు వేల ఆరు వందల రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడో జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, ఎనిమిదో జత రావాలి.